పెద్దలు ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహ పునః ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, పెద్దలు జిల్లా మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, సహచర శాసనసభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లకు, రాజకీయ నాయకులందరికీ, అలాగే ఆనం అభిమానులకు, ఈనాటి కార్యక్రమానికి చేసిన వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దలు వెంకటరెడ్డి గారు మేము చిన్న వయసులో అంటే మాకు ఆయన గురించి అంత నాలెడ్జ్ లేకపోయినా మేము చదివాము. ఆయన జీవిత చరిత్రలో ఒక స్టూడెంట్ లీడర్గా, ఆ తర్వాత సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా, ఆ తర్వాత శాసనసభ్యుడిగా, మున్సిపల్ చైర్మన్గా ఈ జిల్లా మెట్ట ప్రాంతమైనటువంటి పాత నెల్లూరు జిల్లాలో మేము కూడా భాగస్వాములు. ఆ భాగస్వాములుగా ఈ ప్రాంతానికి, ఈ కరువు ప్రాంతానికి సోమశిల ప్రాజెక్టు కానీ, అలాగే ఉదయగిరి ప్రాంతానికి గండికోట ప్రాజెక్టు కానీ, మా కందుకూరు నియోజకవర్గానికి ఈరోజు దారి తీరుతున్నటువంటి రాళ్లపాడు ప్రాజెక్టు పునః కార్యక్రమానికి కూడా ఆ రోజు పెద్దలు మన నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి ఎనలేని సేవలు చేసి ఈరోజు అటువంటి మహానుభావుడి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి మేము భాగస్వాములైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈనాటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఆనం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అటువంటి మహానుభావులు ముందు చూపుతో చేసినటువంటి కార్యక్రమాలే మనందరం కూడా ఈరోజు ఇటువంటి మెట్ట ప్రాంతంలో తాగునీరు, సాగునీరు అందించినటువంటి అటువంటి మహానుభావుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. IIT NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to 10th class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.